శ్రీరామ్ సారే ఇక ఇంతకు మించిన మాత్తు చెప్పలేను ఒక అనాముకుడు ప్రపంచం తిరగడమైంది ఇప్పటికి ఒళ్ళంత గగురుపడు భయం పుడుతుంటుంది అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు వర్షాలు ఎంత బీపత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్ నేను మీ దర్శనములో నేనేమడగలేదు ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే నిన్న ఏం ఏమి చెబుతారు అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరాముకు తెలుస్తుంది శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది అక్కడ మృత్యుకూరల నుంచి బయటపడ్డ